Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు శుభవార్త, జీతాలు పెంపు, సంచలన ఆదేశాలు జారీ, ఒక్కొక్కటిగా సమస్యల పరిష్కారం, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకి శుభవార్త అండి. జీతాల పెంపు మరియు కీలక నిర్ణయాలు. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి శుభవార్త అందింది. ఉద్యోగుల సంక్షేమం పట్ల కట్టుబడి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉద్యోగుల జీతాల పెంపుకు సంబంధించిన సంచలన ఆదేశాలను అయితే జారీ చేసింది. జీతాల పెంపు సంక్షేమ కార్యక్రమాల్లో కీలక అడుగు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజా సంక్షేమం ప్రధాన లక్ష్యంగా పలు నిర్ణయాలు తీసుకుంటోంది. ముందుగా ఉద్యోగుల జీతాల పెంపుతో వారి ఆర్థిక భద్రతను మెరుగుపరచడం ప్రాథమిక ఉద్దేశం. సో పెంచబడిన జీతాలు ఉద్యోగుల జీవితాల్లో నాణ్యతనైతే తీసుకురాగలవు. విధి విధానాలు ముఖ్యమంత్రి సమీక్ష. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. 108, 104 సేవల సమీకరణ, ఒకే సర్వీస్ ప్రొవైడర్ 108, 104 సేవలను అందుకునేందుకు నిర్ణయం. కొత్తగా 190, 190 అంబులెన్స్ వాహనాలను కొనుగోలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అండి. సో 108 అంబులెన్స్ డ్రైవర్లకు అదనంగా 4,000 రూపాయలు జీతం పెంపు. మహాప్రస్థానం సేవలు విస్తరణ. కొత్తగా 58 మహాప్రస్థానం వాహనాలు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. జనౌషధి స్టోర్లు, ప్రతి మండలంలో జనౌషధి స్టోర్లు ఏర్పాటు చేయాలని అయితే నిర్ణయము. ప్రివెంటివ్ హెల్త్ కేర్ ప్రాధాన్యం. ప్రజారోగ్యం పట్ల మరింత శ్రద్ధ చూపేందుకు కొత్త ప్రణాళిక రూపకల్పన. వైద్య శాఖలో పెండింగ్ సమస్యల పరిష్కారం. ఈ సమావేశంలో పెండింగ్ సమస్యలపై చర్చ జరిగింది. సంస్కరణలు తేవడం ద్వారా వైద్య సేవల నాణ్యత పెంపు. మంత్రివర్గ సభ్యులు మరియు ఉన్నతాధికారులు పలు ప్రతిపాదనలు ఆమోదం పొందాయి. ప్రభుత్వం సంకల్పం. ప్రజల అవసరాలకు అనుగుణంగా సమగ్ర సంక్షేమ పథకాలు అమలు చేయడం ప్రభుత్వ ప్రాధాన్యత. వివిధ శాఖల్లో మార్పులు మరియు చేర్పులు. ప్రజారోగ్యం, ఉద్యోగ సంక్షేమం, విద్య, రవాణా, ఇతర మౌలిక వసతులపై అయితే దృష్టి. వైద్య ఆరోగ్యానికి ప్రత్యేక దృష్టి. సరికొత్త సేవల ద్వారా రాష్ట్రంలో ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావటము. ఉద్యోగుల సంక్షేమం, భవిష్యత్ పథకాలు. ఈ నిర్ణయాలు ఉద్యోగులకు మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక భద్రత కోసం మరిన్ని చర్యలు. పెండింగ్ సమస్యలు తొలగించి సమర్థవంతమైన పరిష్కారాలు. జీతాల పెంపు ప్రక్రియను వేగవంతం చేయడం.
ప్రజా సంక్షేమం, వైద్య సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణలో కొత్త పథకాలకు శ్రీకారం. మండల స్థాయి జనౌషధి స్టోర్ల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు. ఉద్యోగులు మరియు ప్రజలకు సంకల్పం. AndhraPradesh ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ప్రజలకు, ఉద్యోగులకు నిస్సందేహంగా సంక్షేమ ఫలితాలను అందిస్తాయని ఆశాజనకంగా ఉంది. సమర్థ పాలన ద్వారా ప్రజా సంక్షేమం సాధించడంలో కూటమి ప్రభుత్వం చురుగ్గా అయితే వ్యవహరిస్తుందని అయితే చెప్పవచ్చు.